వరలక్ష్మీ వ్రతకల్పము. వినాయక ప్రార్థన. శ్లో. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే అని ముందుగా గణపతిని ధ్యానించి తదుపరి ఆచమనం చేయవలెను. ఆచమనం. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. సంకల్పం. మమ ఉపాత్త సమస్త దురిత క్షయద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన సంవత్సరే దక్షిణాయనే వర్షఋతౌ శ్రావణమాసే శుక్లపక్షే తిథౌ ఇందువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవంగుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమత్యాః పేరు గోత్రం గోత్రవాత్యాహ్న్భర్తృకాయాః అస్మాకం సహకుటుంబానాం క్షేమస్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ
ఫల పురుషార్థం సిద్ధ్యర్థ సత్సంతాన సౌభాగ్య ఫలవ్యాప్త్యర్థం
శ్రీ వరలక్ష్మీ దేవతాముద్దిశ్య శ్రీ వరలక్ష్మీ
దేవతా ప్రీత్యర్థం కల్పోక్త విధానేన యావచ్చక్తి ధ్యానావాహనాది షోడశోపచార పూజాం కరిష్యే
అని సంకల్పము చేసుకుని పంచపాత్ర గ్లాసు కు గంధము కుంకుమ బొట్టు పెట్టి నీటిలో గంధము పుష్పము అక్షతలు వేసి కుడి చేతిని కలసముపై మూసి స్లో కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్ర సమాశ్రితాః మూలే తత్ర స్థితో బ్రహ్మమధ్యే మాతృగణా స్మృతాః కుక్షౌ తు సాగరా సర్వే సప్తద్వీపోవసుంధరా ఋగ్వేదోత యజుర్వేద అస్సామవేదో హ్యధర్వణః అంగైశ్చ సహితా సర్వే కలశాంబు సమాశ్రితాః ఆయాంతు శ్రీవరలక్ష్మీ పూజార్థం దురితక్షయకారకాః. శ్లో. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు ఏవం కలశ పూజా. వరలక్ష్మీ పూజ ప్రారంభము. రియానం. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతా భవ సర్వదా క్షీరోదార్ణవ సంభూతే కమలే కమలాలయే సుస్థిరా భవమే గేహే సురాసురనమస్కృతే శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. ధ్యాయామి. వరలక్ష్మీ వ్రతకల్పము. వినాయక ప్రార్థన. శ్లో. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే అని ముందుగా గణపతిని ధ్యానించి తదుపరి ఆచమనం చేయవలెను. ఆచమనం. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. సంకల్పం. మమ ఉపాత్త సమస్త దురిత క్షయద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన సంవత్సరే దక్షిణాయనే వర్షఋతౌ శ్రావణమాసే శుక్లపక్షే తిథౌ ఇందువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవంగుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమత్యాః పేరు గోత్రం గోత్రవాత్యాహ్న్భర్తృకాయాః అస్మాకం సహకుటుంబానాం క్షేమస్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ
ఫల పురుషార్థం సిద్ధ్యర్థ సత్సంతాన సౌభాగ్య ఫలవ్యాప్త్యర్థం
శ్రీ వరలక్ష్మీ దేవతాముద్దిశ్య శ్రీ వరలక్ష్మీ
దేవతా ప్రీత్యర్థం కల్పోక్త విధానేన యావచ్చక్తి ధ్యానావాహనాది షోడశోపచార పూజాం కరిష్యే
అని సంకల్పము చేసుకుని పంచపాత్ర గ్లాసు కు గంధము కుంకుమ బొట్టు పెట్టి నీటిలో గంధము పుష్పము అక్షతలు వేసి కుడి చేతిని కలసముపై మూసి స్లో కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్ర సమాశ్రితాః మూలే తత్ర స్థితో బ్రహ్మమధ్యే మాతృగణాస్మృతాః కుక్షౌతు సాగరా సర్వే సప్తద్వీపోవసుంధరా ఋగ్వేదోత యజుర్వేద అస్సామవేదో హ్యధర్వణ హంగైశ్చ సహితా సర్వే కలశాంబు సమాశ్రితాః ఆయాంతు శ్రీవరలక్ష్మీ పూజార్థం దురితక్షయకారకాః. శ్లో గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు ఏవం కలశపూజా. వరలక్ష్మీ పూజ ప్రారంభము. రియానం పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతా భవ సర్వదా క్షీరోదార్ణవ సంభూతే కమలే కమలాలయే సుస్థిరా భవమే గేహే సురాసుర నమస్కృతే శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. ధ్యాయామి. వరలక్ష్మి వ్రతకల్పము. ఆవాహనం. సర్వమంగళమాంగళ్యే విష్ణు వక్షస్థలాలయే ఆవాహయామి దేవీ త్వాం సుప్రీతా భవ సర్వదా శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. ఆవాహయామి. సింహాసనం. సూర్యాయుతాని భస్ఫూర్తే స్ఫురద్రత్న విభూషితం సింహాసనమిదం దేవీ స్థియతాం సురపూజితే. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. నవరత్నఖచిత సింహాసనం సమర్పయామి. శుద్ధోదకం చ పాత్రస్థం గంధ పుష్పాది మిశ్రితం అర్ఘ్యం దాస్యామి తే దేవీ గృహాణ సురపూజితే శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. అర్ఘ్యం సమర్పయామి. పాద్యం. సువాసితజలం రమ్యం సర్వతీర్థ సముద్భవం పాద్యం గృహాణ దేవత్వం సర్వదేవ నమస్కృతే శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. పాద్యం సమర్పయామి. ఆచమనీయం. సువర్ణకలశానితం చందనాగరు సంయుతం గృహాణాచమనం దేవీ మయాదత్తం శుభప్రదే శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. శుద్ధాచమనీయం సమర్పయామి. పంచామృతస్నానం. పయోదధిఘృతోపేతం శర్కరా మధుసంయుతం పంచామృతస్నానమిదం గృహాణ కమలాలయే శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. పంచామృతస్నానం సమర్పయామి. శుద్ధోదక స్నానం. గంగాజలం మయానీతం మహాదేవ శిరస్థితం శుద్ధోదక స్నానం ఇదం గృహాణ విదుసోదరి శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం ఆచమనీయం సమర్పయామి. వస్త్రం. సురార్చితాంగ్రయుగళేదుకూల వససప్రియే వస్త్రయుగ్మం ప్రదాస్యామి గృహాణ హరివల్లభే శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. కేయూర కంకణే దివ్యహారనూపురమేఖలాః విభూషణాన్యమూల్యాని గృహాణ ఋషిపూజితే శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. ఆభరణాని సమర్పయామి. ఆభరణం. ఉపనీతం. తప్తహేమకృతం సూత్రం ముక్తాదామ విభూషితం ఉపవీతం మిదం దేవి గృహాణత్వం శుభప్రదే. గంధం. కైన్. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. ఉపవీతం సమర్పయామి. కర్పూరాగరు కస్తూరితోచనాది బిరన్వితం గంధం దాస్యామ్యహం దేవి ప్రీత్యర్థం ప్రతిగుహ్యతాం.
కోలన్ శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః గంధం సమర్పయామి. అక్షతాన్ ధవళాన్ దేవీ శాలియాన్ తండులాన్ శుభాన్ హరిద్రా కుంకుమోపేతాన్ గృహ్యతామబ్దిపుత్రికే. పుష్పం శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః అక్షతాన్ సమర్పయామి. మల్లికా జాజికుసుమైశ్చన్ ఫక్వైర్వకులైస్తథా శతపత్రైశ్చైః పూజయామి. హరిప్రియే శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః పుష్పైః పూజయామి. అథాంగ పూజ. చంచలాయై నమః పాదౌ పూజయామి. చపలాయై నమః జానుని పూజయామి. పీతాంబరాయై నమః ఊరుం పూజయామి. కమలవాసిన్యై నమః కటిం పూజయామి. పద్మాలయాయై నమః నాభిం పూజయామి. మదనమాత్రే నమః స్తనౌ పూజయామి. కంబుకంఠ్యై నమః కంఠం పూజయామి. సుముఖాయై నమః ముఖం పూజయామి. సునేత్రాయై నమః నేత్రః పూజయామి. రమాయై నమః కర్ణ పూజయామి. కమలాయై నమః శిరః పూజయామి. శ్రీ వరలక్ష్మ్యై నమః సర్వాణ్యంగాని పూజయామి. శ్రీ వరలక్ష్మి అష్టోత్తర శతనామావళి. ఓం ప్రకృత్యై నమః. ఓం వికృతై నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్య నమః. ఓం పరమాత్మికాయై నమః. ఓం హరివల్లభాయ నమః. ఓం అశోకాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం దీపాయ నమః. ఓం తుష్టయే నమః. ఓం విష్ణుపత్నే నమః. ఓం లోకశోక వినాశిన్యై నమః. ఓం ఆహ్లాదజనన్యై నమః. ఓం పుష్ట్యై సము. ఓం శివాయై నమః. ఓం శివకర్యై నమః. ఓం సత్యై నమః. ఓం విమలాయై నమః. ఓం విశ్వజనన్యై నమః. ఓం ధర్మనిలయాయై నమః. ఓం దారిద్ర్యనాశిన్యై నమః. ఓం వాద్యై నమః. ఓం కరుణాయై నమః. ఓం ప్రీతిపుష్కరిణ్యై నమః. ఓం పద్మాలయాయై నమః. ఓం లోకమాత్రే నమః. ఓం శాంత్యై నమః. ఓం పద్మాయై నమః. ఓం పదప్రియాయై నమః. ఓం శుక్లమాలాంబరాయై నమః. ఓం శ్రుయే నమః. ఓం స్వాహాయై నమః. ఓం పద్మహస్తాయై నమః. ఓం పద్మాక్ష్యై నమః. ఓం క్రియై నమః. ఓం స్వధాయై నమః. ఓం పద్మసుందర్యై నమః. ఓం బిల్వనిలయాయై నమః. ఓం సుధాయై నమః. ఓం పద్మోద్భవాయై నమః. ఓం వరారోహాయై నమః. ఓం ధన్యాయై నమః. ఓం పద్మముఖీయై నమః. ఓం యశస్విన్యై నమః. ఓం హిరణ్యయై నమః. ఓం పద్మనాభప్రియాయై నమః. ఓం వసుంధరాయై నమః. ఓం లక్ష్మీ నమః. ఓం రమాయై నమః. ఓం ఉదారాంగాయై నమః. ఓం నిత్యపుష్టాయై నమః. ఓం పద్మమాలాధరాయై నమః. ఓం హరిణ్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం హేమమాలిన్యై నమః. ఓం పద్మిన్యై నమః. ఓం ధనధాన్యకర్యై నమః. ఓం విభావర్యై నమః. ఓం ఆదిత్యై నమః. ఓం దిత్యై నమః. ఓం దీప్తాయై నమః. ఓం రమాయై నమః. ఓం వసుధాయై నమః. ఓం వసుధారిణై నమః. ఓం కమలాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం కామాకై నమః. ఓం క్రోధ సంభవాయ నమః.
ఓం అనుగ్రహ ప్రదాయై నమః. ఓం బుద్ధ్యై నమః. ఓం అంగాయ నమః. ఓం పద్మగంధిన్యై నమః. ఓం పుణ్యగంధాయై నమః. ఓం సుప్రసన్నాయై నమః. ఓం ప్రసాదాభిముఖై నమః. ఓం ప్రభాయై నమః. ఓం చంద్రవదనాయై నమః. ఓం చంద్రాయై నమః. ఓం చంద్రసహోదర్యై నమః. ఓం చతుర్భుజాయై నమః. ఓం చంద్రరూపాయై నమః. ఓం ఇందిరాయై నమః. ఓం ఇందుశీతలాయై నమః. ఓం సిద్ధ్యై నమః. ఓం శయన సౌమ్యాయై నమః. ఓం శుభప్రదాయై నమః. ఓం నృపవేశగతానందాయై నమః. ఓం వరలక్ష్మై నమః. ఓం వసుప్రదాయై నమః. ఓం శుభాయై నమః. ఓం హిరణ్యప్రాకారయై నమః. ఓం సముద్రతనయాయై నమః. ఓం జయాయై నమః. ఓం మంగళాదేవ్యై నమః. ఓం ప్రసన్నాక్ష్యై నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం నారాయణసమాశ్రితాయై నమః. ఓం బ్రహ్మవిష్ణుశివాత్మికాయై నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం త్రికాలజ్ఞానసంపన్నాయై నమః. ఓం సర్వోపద్రవవారిణ్యై నమః. ఓం భువనేశ్వర్యై నమః. ఓం నవదుర్గాయై నమః. ధూపం దశాంగం గుగ్గులోపేతం సుగంధిం సుమనోహరం ధూపం దాస్యామి దేవేసి వరలక్ష్మీ గృహాణతం. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. ధూపమాగ్రపయామి ధూపం దర్శయామి. దీపం ఘృతాత్తవర్తి సమాయుక్తం అంధకార వినాశకం దీపం దాస్యామి తే దేవి గృహాణ ముదితా భవ. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. దీపం దర్శయామి. ధూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం నైవేద్యం షడ్రసోపేతం దధిమద్వాజ్య సంయుతం నానాభక్ష్య ఫలోపేతం గృహాణ హరివల్లభే శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. నైవేద్యం సమర్పయామి. పానీయం ఘనసార సుగంధేన మిశ్రితం పుష్పవాసితం పానీయం గృహ్యాతాం దేవి శీతలం సుమనోహరం శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. పానీయం సమర్పయామి. తాంబూలం పూగీఫల సమాయుక్తం నాగవల్లీ దళైర్యుతం కర్పూర చూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. తాంబూలం సమర్పయామి. నీరాజనం నీరాజనం సమానితం కర్పూరేణ సమంతితం తుభ్యం దాస్యామ్యహం దేవి గృహ్యతాం విష్ణువల్లభే శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. నీరాజనం సమర్పయామి. మంత్రపుష్పం పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణే ప్రియే దేవి సుప్రీతో భవసర్వదా శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. మంత్రపుష్పం సమర్పయామి. ప్రదక్షిణ యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మ పాపసంభం. కే. పూర్వం శివుడు ఒకనాడు తన భస్మసింహాసనముపై కూర్చుని ఉండగా ఇంద్రాది ఇతర దిక్పాలకులు నారద మహర్షి స్తుతి స్తోత్రములతో పరమేశ్వరుణ్ణి కీర్తిస్తున్నారు. ఆ మహత్తర ఆనంద సమయంలో పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి ఉద్దేశించి, నాదా, స్త్రీలు సర్వసౌఖ్యములు పొంది పుత్రపౌత్రాభివృద్ధిగా తరించుటకు తగిన వ్రతమునొకదానిని ఆనతీయవలసినదిగా అడిగినది. అందుకా త్రినేత్రుడు మిక్కిలి ఆనందించినవాడై, దేవి, నీవు కోరిన విధముగా స్త్రీలను ఉద్ధరించు వ్రతమొకటున్నది. అది వరలక్ష్మీ వ్రతం. దాని విధి విధానం వివరిస్తాను విను.
శ్రావణమాసంలో పౌర్ణమి రోజుకు ముందువచ్చు శుక్రవారమునాడు ఈ వ్రతమును చేయవలెనని పరమేశ్వరుడు పార్వతికి చెప్పెను. పార్వతీదేవి, దేవా, ఈ వరలక్ష్మీ వ్రతమునకు అధిదేవత ఎవరు చేసిరి? ఈ వ్రతమును చేయవలసిన విధానమును తెలియజెప్పమని పార్వతి అడిగింది. కాత్యాయని, ఈ వరలక్ష్మీ వ్రతమును వివరంగా చెబుతాను, భక్తి శ్రద్ధలతో విను. పూర్వకాలంలో మగధ దేశంలో కుండినము అనబడు పట్టణమొకటుండేది. ఆ పట్టణము బంగారు కుడ్యములతో రమణీయముగా ఉండేది. ఆ పట్టణంలో చారుమతి అనబడు ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె మిగుల సుగుణవతి, వినయ విధేతలు, భక్తిగౌరవాలు గల యోగ్యురాలు. ప్రతిరోజూ ప్రాతఃకాలాన నిద్రలేచి భర్త పాదాలకు నమస్కరించుకుని ప్రాతఃకాల గృహకృత్యాలు పూర్తి చేసుకుని అత్తమామలను సేవించుకుని మితముగా సంభాషిస్తూ జీవిస్తుండేది. వరలక్ష్మీ వ్రతానికి ఆదిదేవతయైన వరలక్ష్మీదేవి ఒకనాటి రాత్రి సమయమున చారుమతికి కలలో సాక్షాత్కారించింది. ఓ చారుమతి, నీయందు అనుగ్రహము కలిగినదానను. ఈ శ్రావణ పౌర్ణమి నాటికి ముందువచ్చు శుక్రవారమునాడు నన్ను పూజించుము. నీవు కోరిన వరాలను కానుకలను ఇచ్చెదనని చెప్పి అంతర్ధానమయ్యేను. చారుమతికి వరలక్ష్మీదేవి కలలో సాక్షాత్కరించుట. చారుమతి అత్యంత ఆనందమును పొంది, హే జనని, నీ కృపాకటాక్షములు కలిగినవారు ధన్యులు, వారు సంపన్నులుగా విద్వాంసులుగా అయ్యెదరు. ఓ పావని, నా పూర్వజన్మ సుకృతము వలన నీ పాదదర్శనం నాకు కలిగింది అని పరిపరి విధాల వరలక్ష్మీదేవిని స్తుతించింది. చారుమతి మేల్కొని అదంతా కలగా గుర్తించి తన కలను భర్తకు, అత్తమామలకు తెలియజెప్పింది. వారు మిక్కిలి ఆనందించినవారై చారుమతిని వరలక్ష్మీ వ్రతమును చేసుకోవలసిందని చెప్పారు. ఊరిలోని వనితలు చారుమతి కలను గురించి విన్నవారై పౌర్ణమి ముందు రాబోయే శ్రావణ శుక్రవారం కోసం ఎదురు చూస్తున్నారు. శ్రావణ శుక్రవారం రోజున చారుమ గ్రామంలోని స్త్రీలు ఉదయాన్నే లేచి తలారా స్నానం చేసి పట్టువస్త్రాలు అందరూ చారుమతి గృహానికి చేరుకున్నారు. చారుమతి ఇంటిలోని స్త్రీలు సామూహికంగా వరలక్ష్మీ వ్రతం చేయుట. ఆమె గృహంలో మండపం ఏర్పరచి ఆ మండపంపై బియ్యం పోసి పంచపల్లవాలు రావి, జువ్వి, మర్రి, మామిడి, ఉత్తరేణి మొదలగు పల్లవములచే కలశం ఏర్పాటు చేసిన వరలక్ష్మీదేవిని సంకల్ప విధులతో సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యత్రయంబకే దేవీ నారాయణి నమోస్తుతే అని ఆహ్వానించి ప్రతిష్ఠించుకున్నారు. సాధ్యమైనవారు స్వర్ణ, రజిత, తామ్ర, మృణ్మయ మూర్తులను ప్రతిష్ఠించుకోవచ్చు. అమ్మవారిని షోడశోపచారాలతో పూజించారు. భక్ష్య భోజ్యాలను నివేదించారు. తొమ్మిది పోగుల తోరమును చేతికి కట్టుకున్నారు. ప్రదక్షిణ నమస్కారాలు చేశారు. మొదటి ప్రదక్షిణ చేయగానే కాళ్లు అందియలు గల్లు గల్లున మ్రోగాయి. రెండవ ప్రదక్షిణ చేయగానే హస్తములకు సవరత్న ఖచిత కంకణాలు దగద్దగాయమానమయ్యాయి. మూడవ ప్రదక్షిణము చేయగా అందరూ సర్వాభరణ భూషితులయ్యారు. చారుమతి యొక్క వరలక్ష్మీ వ్రతం ఫలితంగా ఇతర స్త్రీల యొక్క ఇల్లు ధన, కనక, వస్తు వాహనములతో నిండియుండెను. ఆయా స్త్రీల యొక్క ఇళ్ల నుండి గజతురగ రథ వాహనములతో వచ్చి వారిని ఇళ్లకు తీసుకువెళ్లారు. వారంతా మార్గమధ్యంలో చారుమతిని మిక్కిలి పొగడుతూ ఆమెకు వరలక్ష్మీ కలలో సాక్షాత్కరించి అనుగ్రహించగా ఆమె వరలక్ష్మీ వ్రతంతో తామందరిని మహద్భాగ్యవంతులను చేసినదని పొగిడిరి.
వారంతా ప్రతి సంవత్సరము వరలక్ష్మీ వ్రతము చేసి సకల సౌభాగ్యములతో సిరిసంపదలు కలిగి సుఖజీవనం గడిపి అనంతరం ముక్తిని పొందారు. మునులారా, మహర్షులారా, ముముక్షువులారా, శివుడు పార్వతికి ఉపదేశించిన వరలక్ష్మీ వ్రతాన్ని సవిస్తారంగా మీకు వివరించానన్నాడు సూతమహర్షి. ఈ కథ విన్నా, ఈ వ్రతం చేసినా, ఈ వ్రతం చేసినప్పుడు చూసినా సకల సౌభాగ్యాలు, సిరిసంపదలు, ఆయురారోగైశ్వర్యాలు సిద్ధిస్తాయి. శ్రీ మహాలక్ష్మి అష్టకము. ఒకటి. నమస్తేస్తు మహామాయే శ్రీ పీలేసుర పూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీర్నమోస్తుతే. రెండు. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీర్నమోస్తులే. ఆన్. మూడు. సర్వజ్ఞే సర్వపరదే సర్వదుష్ట భయంకరి సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీర్నమోస్తుతే. నాలుగు. సిద్ధి బుద్ధిప్రదే దేవి భుక్తిముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదాదేవి మహాలక్ష్మీర్నమోస్తుతే. ఐదు. ఆద్యంతరహితదేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగసంభూతే మహాలక్ష్మీర్నమోస్తుతే. ఆరు. స్థూల సూక్ష్మే మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మీర్నమోస్తుతే. పాయింట్. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశ జగన్మాత మహాలక్ష్మీర్నమోస్తుతే. ఏడు ఎనిమిది. సేత్వాంబరధరే దేవి నానాలంకార భూషితే జగత్ప్రతే జగన్మాత మహాలక్ష్మీర్నమోస్తుతే. తొమ్మిది. మహాలక్ష్మ్యష్టకం స్తోత్రం యః దభక్తిమన్నరః సర్వసిద్ధిమవాప్నోతి రాజ్యం ప్రసారుతి సర్వదా. పది. ఏకకాలేపరే నిత్యం మహాపాపవినాశనం ద్వికాలం యః పఠే నిత్యం ధనధాన్య సమన్వితః. పదకొండు. త్రికాలం యః పఠేన్నిత్యం మహాశత్రు వినాశనం మహాలక్ష్మీర్భవే నిత్యం ప్రసన్న వరద శుభ ఇత్యేంద్రకృత. మహాలక్ష్మ్యష్టకస్తవం సంపూర్ణం. శ్రావణ శుక్రవారపు పాట. కోమలాంగులారా, కురిమితో వినరమ్మా, నేను పాడు శ్రావణ శుక్రవారపు పాట. విన్నవారలనెల్ల ఉద్ధరించడి పాట, విన్నదే తడవుగా దయజూపు దేవత పల్లవాంగులకెల్ల శుభములిచ్చడి పాట. జయము జయము నీరు ఓ తల్లి వరలక్ష్మి, శుక్రవారపు లక్ష్మి, సకల లోకాలకు జయములిచ్చడు తల్లి, మము చల్లగా బ్రోవుము ఎమ్మ నిన్ను కొలిచెడి పాటనే పాడుచుండ నినుచున్న కోమలాంగుల నెల్ల వర్ధిల్లచేయు. జయము జయము నీకు ఓ తల్లి వరలక్ష్మి, శుక్రవారపు లక్ష్మి, కరుణించవే నన్ను కోమలాంగి నిన్నుగొల్చెదను నేను అనుచు ప్రార్థించిన చారుమతి కలలోన కన్పించి తల్లి తాను వచ్చితే తల్లి నీవెవరో వివరముగా చెప్పవే ఓ కోమలాంగి నిన్నెట్లు
పరములిచ్చెదననగా కొలవాలని వివరము చెప్పమనగా
శ్రావణ మాసాన కలికిరో నన్ను శుక్లపక్ష శుక్రవారము నాడు మునిమాపు వేళలో నన్ను నిల్చి ఓయమ్మ వినుము భక్తితో పూజించి నన్ను నమ్ముకున్న నీకు వరములిచ్చెద ముదమొప్ప నీకు అని అమ్మ చారుమతికి తెల్ప. జయము జయము నీకు ఓ తల్లి వరలక్ష్మి, శుక్రవారపు లక్ష్మి అని పలికి చారుమతి నయమెప్పు వరలక్ష్మిని భక్తితో పూజించనీవు. పుట్టమట్టి తెచ్చి మండిగలందుంచి నవధాన్యములు పోసి పంచద్రవ్యములను సంప్రోక్షించి కుడుములు పాయసముల నైవేద్యముల నిండు భక్తితో పూజించె చారుమతి. జయము జయము నీకు ఓ తల్లి వరలక్ష్మి, శుక్రవారపు లక్ష్మి జయములిచ్చి నను బ్రోవు మము తొమ్మిది పోగుల తోరముప్పగ దాల్చి బ్రాహ్మణులను బిలిచి దక్షిణ తాంబూలములిచ్చి గంధపుష్పాక్షతలు చల్లుకుని సాష్టాంగపడి దేవిని స్తుతిండ జయము జయము శుభమంగళమని హారతులు ఇచ్చి నన్ను కాపాడుమని తాను మ్రొక్కుకొనియో. జయము జయము నీకు ఓ తల్లి వరలక్ష్మి. శుక్రవారపు లక్ష్మి. శ్రీ అష్టలక్ష్మీ స్తోత్రము. ఆదిలక్ష్మీ స్తోత్రము. సుమనసవందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణవందిత మోక్షప్రదాయిని మంజులభాషిని వేదనుతే పంకజవాసిని దేవసుపూజిత సద్గుణవర్షిణి శాంతియుతే. జయ జయ హే మధుసూదనకామిని ఆదిలక్ష్మీ సదా పాలయమాం. ధాన్యలక్ష్మీ స్తోత్రం. ఐకలికల్షనాశిని కామిని వైదికరూపిణి వేదమయే క్షీరసముద్భవ మంగళరూపిణి మంత్రనివాసిని మంత్రనుతే మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన.